రద్దు చేయాలి. రద్దు చేయాలి.
గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, గత ప్రభుత్వము ఆ, తీసుకున్న నిర్ణయాన్ని బట్టి మా నర్సులందరూ రోడ్డు మీదకి స్ట్రైక్కి ధర్నాలకు దిగవలసిన పరిస్థితి వచ్చింది. ఇది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వల్ల వచ్చినది కాదు. ఒక్కసారి మా విజ్ఞప్తిని, మా విన్నపాన్ని ఆలకించమని హృదయపూర్వక నమస్కరించి కోరుకుంటున్నాను. ఆ, వీళ్ళు అందరూ ఏఎన్ఎంస్ అందరూ పిహెచ్సిలో పనిచేసేవారు. వాళ్ళు అక్కడ ఒక స్టాఫ్ నర్సు డే ఆఫ్ తీసుకోవాలంటే ఒక staff nurse nine to five duty చేస్తే ఇంకో staff nurse five to nine వరకు డ్యూటీ చేయాలి. అంటే సిక్స్టీన్ అవర్స్ పని చేయాలి. సిక్స్టీన్ అవర్స్ పని చేయాలంటే లేబర్ యాక్ట్ ప్రకారము ఎయిట్ అవర్స్ పని చేయాల్సిన ఆవిడ ఏ- ఇంత ఎక్కువగా పనిచేసినప్పుడు న్యాయమైన ఒక సర్వీస్ ఎలాగ అందించగలదు? అక్కడ పిహెచ్సిలో ఎంతో ఏఎన్ఎం సపోర్టు ఎన్నో అవసరమై ఉంటుండగా వాళ్ళందరినీ ఇక్కడ తీసుకుని వచ్చి వీళ్ళకి ట్రైనింగ్ ఇప్పించి ఇది ఇట్టి రీతిగా చేయటము ఇది ఒక చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కాదని నా యొక్క దండం పెట్టి మరి మొక్కుతూ ఈ ఒక్క వీడియోని చంద్రబాబు నాయుడు గారు చూస్తారని ఆశపడుతున్నాను. ఇంకొక విసుక్తి, ఈనాడు స్టాఫ్ నర్సెస్ గా వాళ్ళని ప్రమోట్ చేసినప్పుడు వాళ్ళు వన్ రోజు కూడా గ్యాప్ ఇవ్వకుండా వాళ్ళు స్టాఫ్ నర్సెస్ గా ప్రమోట్ చేసినప్పుడు వాళ్ళు రేపొద్దున స్టాఫ్ నర్సెస్ కి హెడ్సెస్ కి కూడా పోటీగా వచ్చే అటువంటి దారిని ఎందుకు రాదు అని విజ్ఞప్తి చేస్తున్నాను. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు చాలా జ్ఞానవంతులు, మంచి అడ్మినిస్ట్రేటర్ కలిగిన వారు, న్యాయమైన పాలన చేసిన వారు. మా నర్సెస్ విస్తి అ- అధోగతికి పాలు కాకుండా సహాయం చేయమని నా రెండు చేతులు జోడిస్తూ, ఈ రూలు ఇది మీరు తీసుకున్న నిర్ణయం కాదు కాబట్టి ఆ పిహెచ్సిలో కూడా ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నామని తదుపరి ఆ యొక్క రాజకీయ న్యాయ- నాయకులు విజ్ఞప్తి చేసుకున్నా ఎవరూ స్పందించలేదు. పిహెచ్సిలో ఇటువంటి స్థితి ఉంది కాబట్టి ఇక్కడ ఏఎన్ఎం అవసరత ఉందని గుర్తెరిగి మా నర్సులు అందరూ కూడా పిహెచ్సిలో ఏడుస్తున్న, కన్నీరు పెట్టుకొని ఏడుస్తున్న వారికి అందరికీ మీరు న్యాయం చేసి మంచి అక్కడ ఎక్కడైతే పిహెచ్సిలో మంచి పాలన జరుగుతుందో అన్ని గ్రామాలు మంచి డెవలప్మెంట్ వస్తాయి. కాబట్టి మా స్టాఫ్ నర్సెస్ కి ఒక వే ఉంది, ఏఎన్ఎంస్ కి ఒక వే ఉంది. ఒక staff nurse B S C nursing, M S C nursing చేస్తే వారు తీసుకెళ్లి డాక్టర్ గారు పెడతారా? ఆవిడ మంచి నైపుణ్యత కావాలి, సర్జరీ చేయగలదు. అంత మాత్రాన మేము డాక్టర్ చేయమని మేము అడగలేదే. అలాంటి ఏఎన్ఎంస్ ఎలాగ అడుగుతున్నారు? దయ ఉంచి మా యొక్క విజ్ఞప్తిని, ఈ ధర్నాలు ఇవన్నీ కాదయ్యా, నువ్వు మంచి న్యాయమైన న్యాయమైన వ్యక్తివి, న్యాయం చేయగలవు. నేను డైరెక్ట్ గా చంద్రబాబు నాయుడికి మా నర్సెస్ అందరి తరఫున విన్నవించుకుంటున్నాను. ఈ నిర్ణయం సరైనది కాదు. వారికి ఇవ్వండి, ఎడ్యుకేట్ ఇవ్వండి, వారి టాలెంట్లు పెంచండి. మీ పిహెచ్సిలో వారు ప్రొటెక్ట్ చేసి అక్కడ స్టాఫ్ నర్సెస్ కి ఇద్దరు బదులు ఇంకొక ఇద్దరిని మీరు అక్కడ ఏఎన్ఎంస్ ఉంచినట్లయితే మంచి డెలివరీ చేస్తారు. ఒక డెలివరీ చేసినప్పుడు ఒక స్టాఫ్ నర్స్ చేయకూడదు, ఒక ఏఎన్ఎం చేయకూడదు, ఇద్దరు కలిసి అక్కడ చేసినప్పుడు చక్కటి పిహెచ్సి మంచి ఒక మంచి ట్రీట్మెంట్ అందించగలుగుతుంది. డాక్టర్స్ కూడా చాలా సంతోషిస్తారు. ఎన్నో విషయాలు ఇలా మాకున్నాయి. దయ ఉంచి మా విజ్ఞప్తిని విన్నవించుకుంటున్నాము. ఏ ఒక స్టాఫ్ నర్స్ కి స్టాఫ్ నర్స్ వేలోనే వెళ్ళాలి. ఏఎన్ఎంస్ ఏఎన్ఎంస్ ఎలాగైతే హెచ్వీలు పిహెచ్ఎల్ వెళ్తారో అలాగే చేయాలి. ఈ నిర్ణయం చంద్రబాబు నాయుడు గారిది కాదు, మా సీఎం అయిన గౌరవనీయుల చంద్రబాబు నాయుడు గారు మాకు న్యాయం చేస్తారని ఈ యొక్క వీడియోని డైరెక్ట్ గా మా చంద్రబాబు నాయుడు గారు ఆలకించమని కోరుకుంటూ విన్నవించుకుంటున్నారు. మా పక్షాన ఇది అంతేకాదు, మా గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్న వారందరికీ కూడా ఎంతో పెద్ద ముప్పు ఇటువంటి నిర్ణయాలు తీసుకోవడం ఆ చంద్రబాబు నాయుడు గారు చెయ్యరని మరొక్కసారి దండం పెట్టి కోరుకుంటూ విజ్ఞప్తి విన్నవించుకుంటున్నాము. Contract G O one one six రద్దు చేయాలి. అంతేకాదు, ఇది మీ నిర్ణయం అయినట్లయితే స్ట్రిక్ట్ గా టాలెంట్ టెస్ట్ పెట్టండి. ఏఎన్ఎంస్ కి ఎంతో మంది వారికి టాలెంట్ ఉంటే మా స్టాఫ్ నర్సులు కూడా ఎంతో మంది ఎంఎస్సి, పిఎస్సి ఎంతో మంది ట్రైనింగ్ అయిన వాళ్ళు పదివేలకి పన్నెండు వేలకు ఉద్యోగాలు చేస్తున్నారు. వారికి నూతన జీవం కల్పించండి, మంచి అవకాశాలు ఇవ్వండి. మేమందరం కూడా మా విన్నపాలు పిఎస్సిలో ఎవరు వినలేదు, చంద్రబాబు నాయుడు విన్నాడు అని మేము మీ యొక్క మీ మీరు చేసిన మేలు కోసం జీవితాంతం గుర్తుపెట్టుకుని మేము మంచి సర్వీస్ అందిస్తామని కోరుకుంటున్నాను.
కేజీహెచ్ లో ఇప్పుడు ఈ పిల్లలకి ఈ ఏఎన్ఎం స్టూడెంట్స్ అనే వాళ్ళు ఉండేవాళ్ళు కదా, ఎంప్లాయీస్, వాళ్ళకి పూర్వం గవర్నమెంట్ ఏం చెప్పిందంటే ఏదైనా కేసు వస్తే స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళ అవేర్నెస్ కోసం ఒక one and half year training ఇవ్వండి, ఇచ్చి వాళ్ళకి మళ్ళీ ఈ పోస్టింగ్ ఇవి వెనక్కి పంపించండి. ఏదైనా కేసు వస్తే వాళ్ళు టేక్ చేసేలాగా ఉండాలి, డాక్టర్ వచ్చే వరకు లేదా స్టాఫ్ నర్స్ వచ్చే వరకు అని కాకుండాను వాళ్ళు కూడా వాళ్ళు ఓన్లీ డెలివరీస్, ఓన్లీ ఇమ్యునైజేషన్, వ్యాక్సినేషన్సే కాదు, అన్ని కూడాను చేయగలిగేలా వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ చేయండి అని చెప్పి ఇచ్చారండి. ఇప్పుడు వాళ్ళకి సర్టిఫికెట్లు ఇచ్చి కౌన్సిలింగ్ పెట్టి స్టాఫ్ నర్స్ పోస్ట్ ఇచ్చి వాళ్ళకందరికీ హెడ్ నర్స్ రెగ్యులర్ దాంట్లో కలిపిమన్నారంట. అంటే వాళ్ళ సర్వీస్ ఇందులో కలపమన్నారండి. అంటే ముప్పై ఇరవై ఎనిమిది సంవత్సరాలనే హెడ్ నర్స్ అవ్వలేదండి. ఇరవై ఎనిమిది ఏళ్ళకు కూడా హెడ్ నర్స్ అవ్వని వాళ్ళు చాలా మంది ఉన్నారు రెగ్యులర్ వాళ్ళు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? వీళ్ళు వీళ్ళే వచ్చేస్తారు. నెక్స్ట్ పిల్లలందరూ పదిహేను సంవత్సరాల నుండి చేస్తూ కష్టపడి చేస్తున్నారండి. ఈ రోజు కాకపోతే రేపైనా రెగ్యులర్ అవుద్ది, మేము కష్టపడతాం అని అలా ఆశతో వాళ్ళు ఎదురు చూస్తూ కష్టపడి చేస్తున్నారండి అన్ని జిల్లాల్లో కూడాను. కానీ వీళ్ళకి రెగ్యులర్ చేయమనండి, వాళ్ళకి ఇస్తేయమనండి, వీళ్ళకి రెగ్యులర్ చేయమనండి. ఇంకా చాలా ఇదే కేజీహెచ్ లో రెండు వందల యాభై పోస్టులు ఇంకా ఫిల్ చేయాలండి. వన్ is to twenty చేస్తున్నామండి. ఒక పేషెంట్కి ఇరవై ఇరవై మంది ఉండాలి, ఒక స్టాఫ్ నర్సు ఇరవై మందికి చేస్తున్నారు. సో ఇరవై ఇంకా రెండు వందల యాభై మూడు వందల పోస్టులు ఫిల్ చేయాలి దాన్ని బట్టి అయితే ఇక్కడ బెడ్ సెంటర్స్ బట్టి అలా వీళ్ళందరికీ రెగ్యులర్ చేసి పోస్టులు తీయమనండి. కొత్త పోస్టులు కాంట్రాక్ట్ బేసిస్ నెక్స్ట్ వాళ్ళకి కాంట్రాక్ట్ బేసిస్ ఇమ్మనండి, ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఈ విషయంలో గవర్నమెంట్ వాళ్ళకి ఈ బ్రేక్ చేయాలండి. వాళ్ళకి కౌన్సిలింగ్ పెట్టకుండా పోస్టింగ్ ఇవ్వకుండా బ్రేక్ చేయాలి. దయచేసి అది ఒక్కటే విన్నపం అండి ఈ పిల్లలందరి తరపున, మా తరపున. వీళ్ళకి రెగ్యులర్ చేయండి. కష్టపడ్డారండి. కోవిడ్ లో ఏమైనా మన వాళ్ళు ఎవరు రాలేదండి ముందుకి. కోవిడ్ లో ఈ త్రీ ఫార్టీ వన్ ఈ రెగ్యులర్ కాంట్రాక్ట్ బేస్ వాళ్ళే కష్టపడ్డారండి. కాంట్రాక్ట్ బేస్ వాళ్ళే కష్టపడ్డారు, చాలా కష్టపడ్డారండి పిల్లలు. కిట్లు వేసుకొని వాళ్ళకు ఊపిరి ఆడకపోయినా వాళ్ళ ప్రాణాలకి, చంటి పిల్లలండి, పిల్లల్ని వదిలి, భర్తను వదిలి, సిక్కైన సిక్కైన అత్తమామల్ని, తల్లిదండ్రులను వదిలి వీళ్ళు హాస్పిటల్లోనే ఇరవై నాలుగు గంటలు ఉండి పని చేశారండి. అవి కూడా గవర్నమెంట్ వీళ్ళకి ఏమీ ఆలోచించలేదండి. అయ్యో అలాంటి టైం అప్పుడు వాళ్ళు కష్టపడ్డారు, మనం వాళ్ళకి రెగ్యులేట్ చేద్దాం, వాళ్ళు ఇచ్చే సర్వీస్ న్యాయం చేద్దాం అని చెప్పి గవర్నమెంట్ ఒక్కటి ఆలోచిస్తే బాగుందండి. అది ఒక్కటి చేయమండి, వీళ్ళకి రెగ్యులేట్ చేయమనండి. వాళ్ళకి పోస్ట్ ఇచ్చుకుంటారో ఏం చేసుకుంటారో అది ప్రక్కన పెడితే ఫస్ట్ వీళ్ళకి రెగ్యులేట్ చేసి వాళ్ళకి ఫిల్ చేయమనండి. వీళ్ళకి రెగ్యులేట్ చేయమనండి, వాళ్ళకి ఫిల్ చేసి ఇమ్మనండి, పెట్టండి. పెట్టి ఆ న్యాయం వీళ్ళకి జరగాలండి. ముందు
మేడం, ఇన్ని రోజులు బట్టి చేస్తున్నారు, ఈ పాటికి అధికారులు ఇంకా ఎందుకు స్పందించలేదు అంటారు?
స్పందించలేదంటే ఇది పూర్వ గవర్నమెంట్ ఇచ్చిందండి. ఆ వాళ్ళదంతా వీళ్ళు వారం వారం వీళ్ళే వెళ్ళి గవర్నమెంట్ దగ్గర వాళ్ళంతా వెళ్ళిపోయి వీళ్ళకి ఎవరికి తెలియదండి పాపం. ఎందుకు ఎంతసేపు పేషెంట్ కి మనం ట్రీట్మెంట్ ఇచ్చామా లేదా, పేషెంట్ కి మనం న్యాయం చేస్తామా లేదా, ఇక్కడ అమ్మ డ్యూటీలు ఇలా అని ఈ ఆలోచనతో వీళ్ళు ఉన్నారండి. వాళ్ళు ఉద్యోగాలు చేయకుండా అక్కడ సెక్రటరేట్కి వెళ్ళి గవర్నమెంట్ దగ్గర మొత్తం వన్ ఇయర్ నుండి వాళ్ళు అక్కడే తిరుగుతున్నారండి. తిరిగి వాళ్ళు సాధించుకొచ్చారు. పాపం వీళ్ళు గొడ్డుల్లా కష్టపడి పేషెంట్ కోసం ఆలోచించుకొని ఉండిపోయారండి. వీళ్ళు వెళ్తే అవునండి,
ఎన్ని రోజులు చేస్తారు మేడం? ఇంకా ఎన్ని రోజులు డిమాండ్ ఉంది? ఇంకా ఎన్ని రోజులు చేస్తారు?
ఈ వీళ్ళకి రెగ్యులేట్ చేసే వరకు వాళ్ళకు కనీసం వాళ్ళు బ్రేక్ చేయండి, వాళ్ళకి పోస్టింగ్ ఇవ్వకుండా రద్దు చేయమనండి. వీళ్ళకి రెగ్యులేట్ చేసి న్యాయం చేయమనండి. వీళ్ళకి రెగ్యులేట్ చేసి న్యాయం చేయమనండి చాలు.
ఇప్పుడు మెయిన్ వాళ్ళ target not only contract basis అండి, స్టాఫ్ నర్సెస్ అనే ప్రొఫెషన్ వాళ్ళ టార్గెట్. ఇక్కడ కాంట్రాక్టా రెగ్యులరా అన్నది కాదు. ఇప్పుడు వాళ్ళ డిమాండ్ ఏంటంటే ఇప్పుడు ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాలు మేము సీనియర్స్ ఉన్నాము ఈ క్యాడర్ లో.
ఎన్ని నాలుగు నాలుగు సంవత్సరాలు చదువుకున్నారండి.
సో మమ్మల్ని కనుక జనరల్ నర్సింగ్ చేసేస్తే, అంటే జిఎన్ఎం గా ప్రమోట్ చేసేస్తే హెడ్ నర్సెస్ లిస్ట్ లో మేము టాప్ లోకి వచ్చేస్తాము అనేది వాళ్ళ ప్లాన్ చేస్తున్నారండి.
అంత
అది ఎంత మాత్రం కరెక్ట్ కాదు.
గవర్నమెంట్ ఆలోచించాలి.
గవర్నమెంట్ మీ ప్రధాన డిమాండ్స్ ఏంటంటే అసలు ఏంటి?
ఎందుకంటే ఇప్పుడు ఒక విషయం అండి, ఇప్పుడు
ఇన్ని రోజులు అయింది కదా, డిమాండ్స్ ఏంటి చెప్పండి.
వాళ్ళకి బ్రేక్ చేసి స్టాఫ్ నర్స్ పోస్ట్ ఇవ్వకూడదండి.
ఒక విషయం అండి, ఆ ఒక విషయం అండి, ఒక్క విషయం అండి.
ఎవరో ఒక్కరు మాట్లాడండి, ఇద్దరు వాయిస్లు రావు.
ఇప్పుడు ఏఎన్ఎంస్ కిందన ఆశా వర్కర్లు పనిచేస్తున్నారండి. అందులో కూడా టెన్త్ క్లాస్ చదువుకున్న వాళ్ళు, ఇంటర్మీడియట్ చదువుకున్న వాళ్ళు కూడా ఆ టైంకి ఏమీ అవకాశాలు లేక ఆశా వర్కర్ల కింద జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏఎన్ఎం ఏదైతే వర్క్ చేస్తుందో అంత స్టాటిస్టిక్స్ అన్ని కూడా వాళ్ళు అప్లోడ్ చేసి ఏఎన్ఎంకి ఇస్తే ఏఎన్ఎం గారు వచ్చి గవర్నమెంట్ సబ్మిట్ సబ్మిట్ చేస్తున్నారు. ఇప్పుడు ఆశా వర్కర్లకి ఇలాగే ఇప్పుడు ఏఎన్ఎంస్ కి పదహారు నెలలు ట్రైనింగ్ ఇచ్చి జనరల్ నర్సింగ్ ఇచ్చేయమన్నారు కదా, జిఎన్ఎం పోస్టింగ్ ఇమ్మన్నారు కదా. మరి ఆశా వర్కర్లకి అంటే ఏఎన్ఎంస్ కి పదహారు నెలలు అయినప్పుడు జనరల్ నర్సింగ్ చేయడానికి ఆశా వర్కర్లకి ఎనిమిది నెలలు ఇస్తే ఏఎన్ఎం ప్రమోషన్ ఇచ్చేయచ్చు కదా. డైరెక్ట్ వాళ్ళు ఏఎన్ఎంస్ అయిపోతారు కదా.
అప్పుడు ఇంకా ఏం ప్రాబ్లం ఉండదు కదా. ఆ పని చేయమనండి, ఆ పని చేయమనండి.
ఏఎన్ఎంస్ అప్పుడు ఉండరు కదా, ఏఎన్ఎంస్ అనే వాళ్ళు ఉండరు.
జిఎన్ఎంస్ ఎందుకండి? జిఎన్ఎం అనేది క్యాడర్ ఎందుకండి డిగ్రేడ్ చేస్తున్నారు?
నాలుగు సంవత్సరాలు కష్టపడి చదువుకొని వాళ్ళు ఈ పదిహేను ఏళ్ళ నుండి ట్రైనింగ్ అలాగా చేస్తున్నారండి.
ఆ మా ప్రొఫెసర్ ని దేనికంటే డిగ్రేడ్ చేస్తున్నారు?
ఇప్పుడు వాళ్ళకి ఏంటి ఈ రోజు ఇచ్చింది ఈ రోజు
దేనికి డిగ్రేడ్ చేస్తున్నారండి?
ఒకళ్ళు
మనకి డాక్టర్ ఇచ్చేయమనండి మన.
సర్వీస్
చెప్పట్లేదమ్మా ఎప్పుడు.
అందులో ఆయన ఏమన్నారంటే, ఒక హాస్పిటల్కి వెళ్ళారంట. అక్కడ ఒక ఏఎన్ఎం గారు చాలా బాగా వర్క్ చేశారంట. దానికి ఇంప్రెస్ అయ్యి ఆయన వెంటనే ఈ యొక్క ఏదైతే ఇప్పుడు ప్లాన్ చేశారో దాన్ని ఆర్డర్ ఆర్డినెన్స్ లో తీసుకుని వచ్చారని చెప్పారు. ఏమండి, మరి ఒక విషయం నేను చెప్తాను ఈ విషయంలో. కృష్ణబాబు గారు ఆ టైంలో ఏమన్నారంటే, ఏఎన్ఎంస్ ఎక్కువ మంది ఉన్నారు, స్టాఫ్ నర్సులు తక్కువ మంది ఉన్నారు, స్టాఫ్ నర్స్ క్యాడర్ లో తక్కువ మంది ఉన్నారు, స్ట్రెంత్ లేదు కాబట్టి ఏఎన్ఎంస్ ని స్టాఫ్ నర్స్ కింద కన్వర్ట్ చేస్తున్నాము అని అన్నారండి. మరి ప్రతి సంవత్సరము చాలా మంది స్టూడెంట్స్ జిఎన్ఎం ట్రైనింగ్ అయ్యి త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ చదివి, ఫోర్ ఇయర్స్ చదివి బిఎస్సీ నర్సింగ్, జనరల్ నర్సింగ్ వాళ్ళు, ఎంఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళు రిలీవ్ అయిపోయి బయట బయట హాస్పిటల్స్ లో వర్క్లు చేస్తున్నారండి. కొన్ని వేల మంది ఉన్నారండి ఉద్యోగాల కోసం. మరి మీరే గనక లక్షల్లో ఉన్నారండి రియల్ గా అయితే. మరి మీరు ఇది ఏఎన్ఎంస్ ఎక్కువ మంది ఉన్నారు, జిఎన్ఎంస్ తక్కువ మంది ఉన్నారు అన్నప్పుడు ఈ ప్రైవేట్ లో చేస్తున్న స్టూడెంట్స్ అందరికీ జాబులు ఇవ్వండి, కాంట్రాక్ట్ ఉద్యోగాల్లో జిఎన్ఎంస్ కింద ఇవ్వండి, ఇస్తే సరిపోతారు.
జాబ్ కూడా ఎగ్జామ్ పెట్టాలండి, ఎగ్జామ్ పెట్టాలి,
ఇప్పుడు మేమందరం కూడా, మేము మొన్న కూడా చెప్పామండి, ఇది ఊరికే ఏదో ఎగ్జామ్ రాయకుండా జస్ట్ పదహారు నెలలు ట్రైనింగ్ అయిపోయిన వెంటనే సర్టిఫికేట్ ఇచ్చేస్తే వచ్చి మేము జిఎన్ఎం అవ్వలేదండి.
ఎగ్జామ్ పెట్టాలి,
మేము రిటర్న్ టెస్ట్ చేసాము, ఇంటర్వ్యూలు అటెండ్ అయ్యాము, బయట ప్రైవేట్ హాస్పిటల్స్ లో ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్లు చూశారు. ఇవన్నీ చూసిన తర్వాతనే మమ్మల్ని జిఎన్ఎం గా ప్రమోట్ చేసుకున్నారు. అప్పుడే మాకు అపాయింట్మెంట్ ఇచ్చారు. మేము ఇన్ని ఇయర్స్ వర్క్ చేస్తున్నామంటే దేనికంటే ఇదంతా?
రిటర్న్ టెస్ట్ అండి
కాబట్టి ఇమ్మీడియట్ గా government G O number one one five ని రద్దు చేయాలండి.
రద్దు చేయాలి.
ఏఎన్ఎంస్ ఎట్టి పరిస్థితుల్లో జిఎన్ఎం గా వాళ్ళు తీసుకోవడానికి వీల్లేదు. ఇది మా స్ట్రాంగ్ డిమాండ్ అండి.
అలా మీరు చేసే ఇప్పుడు ఏదైతే కార్యక్రమం ఉందో అది చెయ్యకపోతే గవర్నమెంట్ మీరు ఏం చేస్తారు అసలు?
అదే మెయిన్ సరిపోద్ది.
తర్వాత మాకు
తక్షణమే వెంటనే GO number one one five ని రద్దు చేయకపోతే ఇప్పటి వరకు కూడా పాక్షికంగా విధులు బహిష్కరణ చేసి నిరసన తెలియజేస్తున్నామండి. ఇక నుంచి మొత్తం ఎమర్జెన్సీ సర్వీసులతో సహా బైకాట్ చేసి రోడ్ల మీదకి వచ్చి నిరసనలు తెలియజేసి ధర్నాలు కూడా చేసి ఎక్కడా కూడా దేనికి కూడా వెనకాడబోమని తెలియజేసుకుంటున్నామండి. Thank you.
వీళ్ళంతా పోరాడి స్ట్రైక్ వెళ్ళిపోతారండి.
వస్తారండి మొత్తం అందరూ. ఇది వీళ్ళది కాదండి, not only contract employees, total staff nurses.
అది కాదు, government మీకు కానీ చెయ్యకపోతే మీరు ఏం చేస్తారు అసలు?
మేము అదే చెప్తున్నామండి.
వెంటనే ఇప్పటి వరకు కూడా ఎమర్జెన్సీ సర్వీసుల నుంచి మిగతా బయట చేశాము.
ఎంతవరకైనా వెళ్తారు.
అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నా పేరు కోటేశ్వరరావు, కాంట్రాక్ట్ స్టాఫ్ నర్స్ అండి. Andhra Pradesh nurses state committee state state కోఆర్డినేటర్ని. ఈ రోజు సుమారు వారం రోజుల నుంచి కూడా మేము రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నామండి. ఏ రోజు కూడా విధులు బహిష్కరించి పేషెంట్లు వదిలిపెట్టి స్టాఫ్ నర్స్ బయటకు రారు. అలాంటి స్టాఫ్ నర్స్ ఈ రోజు పేషెంట్లు వదిలిపెట్టి రోడ్ల మీదకి వచ్చి నిరసనలు తెలియజేస్తున్నారంటే దానికి కారణం ఒకటేనండి. గౌరవనీయులు కృష్ణబాబు గారు G O number one one five అని ఒకటి రిలీజ్ చేశారు. ఆ G O number one one five ప్రకారం ఏఎన్ఎం చదువుకున్న వాళ్ళందరికీ కూడా స్టాఫ్ నర్స్ ప్రమోషన్ కల్పించడం, ఏదైతే రెగ్యులర్ వేకెన్సీస్ ఉన్నాయో ఆ రెగ్యులర్ వేకెన్సీస్ వాళ్ళందరినీ కూర్చోబెట్టి ఐదు వేల రూపాయలు ఇన్సెంటివ్స్ వాళ్ళ చేత స్టాఫ్ నర్స్ డ్యూటీ చేయించాలని నిర్ణయం తీసుకున్నారు. సో దీని ప్రకారం చూస్తే స్టాఫ్ నర్స్ ఏదైతే రెగ్యులర్ ఎగ్జిస్టింగ్ వేకెన్సీ ఉందో ఆ వేకెన్సీలో ఏఎన్ఎంస్ కూర్చోబెట్టడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయండి. ఈ దానివల్ల ఏంటంటే రాబోయే రోజుల్లో స్టాఫ్ నర్స్ అనేది ఏఎన్ఎం ఏఎన్ఎంలో స్టాఫ్ నర్సులు అయితే స్టాఫ్ నర్స్ చదువుకున్న వాళ్ళు రాష్ట్రంలో పదకొండు వేల ఐదు వందల మంది కాంట్రాక్ట్ బేసిస్ లో చదువుతున్న చేసిన వాళ్ళు, రెండు లక్షల మంది ప్రైవేట్ హాస్పిటల్లో చేస్తున్న వాళ్ళు, సంవత్సరానికి పదివేల మంది పిల్లలు నర్సింగ్ పిల్లలు రిలీవ్ అవుతున్నారండి. వీళ్ళ భవిష్యత్తు అంతా అంధకారంలోకి వెళ్ళిపోతుంది. నిజంగా పేషెంట్ ప్రాణాలతో చెలగాటం అండి. అన్క్వాలిఫైడ్ పీపుల్, అన్స్కిల్డ్ పీపుల్ వాళ్ళని తీసుకొచ్చి స్టాఫ్ నర్సులతో బెడ్ సైడ్ పని చేయిస్తే పేషెంట్ కూడా చాలా ప్రమాదం అండి. ప్రజల ఆరోగ్యంతో ఏదైతే ఆటలాడుతున్న ఈ జీవోని వెంటనే రద్దు చేసి ఇప్పటి వరకు కాంట్రాక్ట్ లో పనిచేస్తున్న పదకొండు వేల ఐదు వందల మందిని రెగ్యులర్ చేయండి. ఎవరైతే స్టాఫ్ నర్స్ చదువుకున్నారో, B S C nursing, M S nursing, general చేశారో అలాంటి క్వాలిఫైడ్ పీపుల్సే స్కిల్ డెవలప్మెంట్ చేసి వాళ్ళకే స్టాఫ్ నర్స్ పోస్టులు ఇవ్వాలని కోరుకుంటున్నామండి.
ఏంటంటే ఏఎన్ఎం టు జిఎన్ఎం ప్రమోషన్ ఇచ్చి వాళ్ళని రెగ్యులర్ పోస్టుల్లో పెడతామని చెప్పి జీవో నెంబర్ నూట పదిహేను డేటెడ్ నాలుగో తేదీన తొమ్మిదో నెల మనకి గవర్నమెంట్ నుంచి జీవో వచ్చిందండి. ఇది గవర్నమెంట్ ఇచ్చినటువంటి జీవో ఏంటంటే వాళ్ళని రెగ్యులర్గా జిఎన్ఎం పోస్టుల్లో నర్సింగ్ ఆఫీసర్స్గా తీసుకోమని చెప్పి గవర్నమెంట్ జీవో ఇచ్చిందండి. కాంట్రాక్ట్ పద్ధతిలో గత పదిహేను సంవత్సరాల నుంచి మేము చేస్తున్నాము. మాకు రెగ్యులర్ పోస్ట్ అన్నవి తీయలేదు. రెండు వేల పది తర్వాత రెగ్యులర్ నోటిఫికేషన్ లేదు. చెప్పిన విషయమే పదిహేను సార్లు చెప్తున్నాము. దయచేసి గవర్నమెంట్ మమ్మల్ని అర్థం చేసుకొని మమ్మల్ని రెగ్యులరైజేషన్ చెయ్యండి. ఈ రోజు నాడు ఎలా ఉందంటే అండి పరిస్థితి, స్టూడెంట్గా చదవాల్సిన వాళ్ళు కూడా ఇంకా మేము జిఎన్ఎం కోర్స్ చదవవసరం లేదు, బీఎస్సీ చదవవసరం లేదు, డిగ్రీలు తెచ్చుకొని మేము పక్కన పెట్టుకోవడం తప్ప జీవితంలో మాకు గవర్నమెంట్ జాబ్ లేని డిగ్రీలు దేనికని చెప్పి ఆలోచించే పరిస్థితి ప్రతి ఒక్క పిల్లల్లో కలిగేటట్టు గవర్నమెంటే చేస్తుందండి. ఏఎన్ఎం చదివిన వాళ్ళని తీసుకొచ్చి మీరు స్టాఫ్ నర్సెస్ చేస్తే ఆ మాత్రం దానికి మేము బీఎస్సీలు, జిఎన్ఎంలు, ఎంఎస్సీలు చదువుకొని వృధాగా పోతున్నాయి. ఈ రోజు మా భవిష్యత్తు గురించి మేము ఇది చేయటం లేదండి. వేలాది మంది స్టూడెంట్స్ రిలీవ్ అయ్యి ఉన్నారు. ప్రస్తుతం ట్రైనింగ్ అవుతూ నాలుగు సంవత్సరాల్లోని వేలాది మంది స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్ళ భవిష్యత్తును కూడా దయచేసి గవర్నమెంట్ అర్థం చేసుకొని వాళ్ళ భవిష్యత్తుని మొగ్గలోనే తుంచకండి. వాళ్ళకు కూడా, ఎందుకంటే పేషెంట్కి సర్వీస్ చేసే విషయంలో వస్తే కోవిడ్ సమయం అనే కాదు, ప్రతి ఒక్క సీజనల్గా వస్తున్నటువంటి డయాగ్నోస్లు కూడా చాలా వస్తూ ఉంటాయి. ప్రతి దానికి వెనకంజ వేయకుండా మాకంటూ ఏం జరుగుతుందని ఆలోచించకుండా చేసే సర్వీస్ కేవలం స్టాఫ్ నర్సెస్ మాత్రమే చేస్తున్నారు. ఈ విషయాన్ని గవర్నమెంట్ గుర్తించండి. ఇప్పటికైనా మీరు రిలీజ్ చేసినటువంటి జీవోని వెనక్కి తీసుకోండి. ఎవరైతే కాంట్రాక్ట్లో పనిచేస్తున్నారో ప్రతి ఒక్క స్టాఫ్ నర్సెస్ని రెగ్యులరైజేషన్ చేయండి. మేము ఈ విధంగా గవర్నమెంట్ కోరుకున్నది ఒక్కటే, ఎవరికి ఎవరికి తగులు పెట్టే ముడి చేసే పనులు మీరు దయచేసి చెయ్యొద్దండి. మాకు ఎవరి మీద గ్రెడ్జ్ లేదు. వాళ్ళు ఎందుకు కూర్చోవాలి, మా సీట్లలో వచ్చిన ఆలోచన ఎందుకు వచ్చిందంటే ఈ రోజున ఎవరైతే ఏఎన్ఎంగా చదివి ఉన్నారో వాళ్ళకి పదహారు నెలల కోచింగ్ అన్నది ఇచ్చి కేవలం జిఎన్ఎంగా తీసుకొచ్చి స్టాఫ్ నర్సెస్ క్యాడర్లో పెట్టడం అన్నది చాలా అంటే చాలా దారుణమైన విషయం. ఈ విషయాన్ని దయచేసి గవర్నమెంట్ అర్థం చేసుకోండి. ఈ విషయం వల్ల ప్రతి ఒక్క భవిత ఎవరైతే ఫ్యూచర్లో రిలీవ్ అవుతున్నారో జిఎన్ఎం చదివి బీఎస్సీ చదివి ఆ స్టూడెంట్స్ కూడా నష్టపోతారు. వెంటనే జీవోని రద్దు చేసి మమ్మల్ని అందరినీ రెగ్యులర్ చేయమని గవర్నమెంట్ అయినటువంటి ముఖ్యమంత్రి గారిని, అలాగే డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి కూడా మేము ఈ విధంగా చెప్పుకుంటున్నామండి మా ఒక్క బాధని.
పేరు వరలక్ష్మి అండి. నేను గత పద్నాలుగు సంవత్సరాల నుంచి కూడా కేజీహెచ్లో స్టాఫ్ నర్స్గా విధులు నిర్వర్తిస్తున్నామండి. ఇక్కడ గత పద్నాలుగు సంవత్సరాల నుంచి కూడా స్టాఫ్ నర్సెస్ కొరత ఉందని చెప్పేసి ప్రతి ప్రభుత్వానికి కూడా మనం రిమైండ్ చేయడం జరుగుతుంది ఇక్కడ. కానీ ఇప్పుడు ఏఎన్ఎంల నుంచి తీసుకొచ్చి వాళ్ళని జిఎన్ఎంలుగా ప్రమోట్ చేసేసి వాళ్ళని స్టాఫ్ నర్సెస్గా కూర్చోబెట్టి స్టాఫ్ నర్సెస్ కొరత ఉంది అని చెప్పేసి మన కృష్ణబాబు గారు మనకి చెప్పడం జరుగుతుందన్నమాట. ఏ విధంగా అంటే స్టాఫ్ నర్సెస్కి పోస్టెస్కి ఇవ్వడానికి డైరెక్ట్గా రెగ్యులరైజేషన్ చేయడానికి మాత్రం జీవోలు అడ్డొచ్చేస్తున్నాయి ఆయనకి. ఎందుకు వస్తున్నాయి అనేది విషయం ఏంటనేది క్లియర్గా అర్థం కావట్లేదు. మరి ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన కూడా రావట్లేదు. అలాంటి కోవిడ్ టైంలో కూడా చాలా, ఎందుకంటే కోవిడ్ కిట్లు వేసుకొని urine, మోషను, at least water తాగడానికి కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ అంటే అలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి వాళ్ళ హస్బెండ్స్ని కోల్పోయి ఈరోజు ఫ్యామిలీస్ అంతా రోడ్డు మీద పడిపోయారు. అలాంటి సిచ్యువేషన్లో కూడా మాకు ఏమైనా వస్తే క్వారంటైన్ ఇవ్వడానికి కూడా స్టాఫ్ నర్సెస్ ఏమైనా అంటే కాంట్రాక్ట్ బేసిస్ ఏమైనా అంటే, మరి అలాంటి కాంట్రాక్ట్ బేసిస్ని పెట్టినప్పుడు జీవోలు ఏమీ రావండి. కృష్ణబాబు సార్కి చాలాసార్లు మేము రిమైండ్ చేసాం వెళ్ళి రెగ్యులరైజేషన్ చేయండి, రెగ్యులరైజేషన్ చేయండి అనేసి. టూ థౌజండ్ ఫోర్టీన్ లోపు ఉన్నటువంటి వాళ్ళందరినీ రెగ్యులరైజేషన్ చేస్తామన్నారు. కానీ రెగ్యులరైజేషన్ చేసిన విషయంలో ఒక్క స్టాఫ్ నర్స్ రాలేదు. ఆ ఆ లిస్టుల్లో ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఒక్క స్టాఫ్ నర్స్ కూడా లేదు. ఈ రోజుకి రెగ్యులరైజేషన్ లేకుండా ఇదే ఇదే కాంట్రాక్ట్లో పద్నాలుగు సంవత్సరాల నుంచి రెగ్యులరైజేషన్ లేకుండా సర్వీసులు ఇస్తున్నాం. కానీ రెగ్యులరైజేషన్ విషయంలోని ఈరోజు ఎంఏ కృష్ణబాబు గారు ఏమంటున్నారంటే స్టాఫ్ నర్స్ కొరత ఉందని చెప్పేసి ఏఎన్ఎంస్ని జిఎన్ఎంగా ప్రమోట్ చేసేసి వాళ్ళకి పదవి ఇచ్చేస్తామని చెప్పేసి ఎవరి మట్టుకు వాళ్ళు ఇదైపోతున్నారు తప్ప, ఆ రోజు జగన్ సార్ ప్రభుత్వంలోని ఆయన తీశారు వీళ్ళకి ఏఎన్ఎంస్ని చదువుకోవడానికి కరెక్ట్గా. ఆ టైంలో మీరు ఎందుకు అడ్డలేదనేసి ఈరోజు చాలామంది మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. కానీ ప్రభుత్వానికి ఎగైనెస్ట్గా ఏ రోజు కూడా మేము రోడ్డు ఎక్కలేదు. ఎందుకంటే స్టడీ అయిపోయిన తర్వాత వాళ్ళకి ఏదో మళ్ళీ వాళ్ళు బ్యాక్ ప్లేసెస్ పంపిస్తారని మేము ఎక్స్పెక్ట్ చేసాం తప్ప, ఈరోజు తీసుకొచ్చి మా నెత్తి మీద కూర్చోబెట్టి మమ్మల్ని అందరినీ పక్కన పెట్టేసి స్టాఫ్ నర్సెస్గా మమ్మల్ని గుర్తించుకుంటా మా సర్వీసులను పరిగణలోకి తీసుకోకుండా ఏఎన్ఎంస్ని తీసుకొచ్చి ఏఎన్ఎంస్ని జి జిఎన్ఎంస్గా ప్రమోట్ చేసేస్తానంటే మేము ఏ విధంగా ఒప్పుకుంటామనేసి కూడా అట్లీస్ట్ గవర్నమెంట్కి ఎంత ఎంత చిన్న సింపతి కూడా లేదు. కానీ
మీ డిమాండ్ చెప్పండి.
మా డిమాండ్ ఏమీ లేదు. ఏఎన్ఎంస్ని మాత్రం అలాగే వన్ వన్ ఫైవ్ జీవోని రద్దు చేసి వాళ్ళని వాళ్ళ వాళ్ళ పొజిషన్స్కి పంపించేయాలి వెనక్కి. అలా అని చెప్పేసి వాళ్ళని మేము మీన్స్ వాళ్ళ స్టాఫ్ నర్సెస్ అవ్వద్దు, వాళ్ళకి భవిష్యత్తు ఇవ్వద్దని మేము చెప్పట్లేదు. వాళ్ళని రెగ్యులరైజేషన్ చేయండి, వాళ్ళ వాళ్ళ బ్యాక్ పొజిషన్స్ పంపించేసి ఈరోజు రెగ్యులరైజేషన్కి మేము చాలామంది అర్హులు ఉన్నాము. ఇప్పుడు ఇక్కడ పద్నాలుగు సంవత్సరాలు ఉన్నారు, పదిహేను సంవత్సరాలు ఉన్నారు, టూ థౌజండ్ సెవెన్ నుంచి చేస్తున్న స్టాఫ్ నర్సెస్ కూడా ఇప్పటికీ కంటిన్యూషన్లో ఉన్నారు. అలా జీవో ఇలా జీవో అని చెప్పేసి ప్రతి ఒక్కరి దగ్గర అందరికీ గొడవలు పెట్టి ప్రభుత్వాలు మారిపోతున్నాయి. కానీ జీవోలు రకరకాల జీవోలు క్రియేట్ చేసి స్టాఫ్ నర్సెస్ మధ్య ఐక్యత లేకుండా చేసేసి మీరు మీరు తన్నుకోండి అని చెప్పేసి ఈరోజు ఏఎన్ఎంస్ని ఏమొచ్చి రెగ్యులరైజేషన్ చేసేసి మమ్మల్ని కాంట్రాక్ట్ సర్వీసుల్లోనే మగ్గపెట్టేస్తున్నారు. కాబట్టి వన్ వన్ ఫైవ్ జీవోని రద్దు చేసి ఈరోజు వాళ్ళ వాళ్ళ బ్యాక్ పొజిషన్స్ పంపించేసి మా సర్వీసెస్ని రెగ్యులరైజేషన్ చేయండి. ఎంతోమంది ఇందులో రిటైర్మెంట్ అయిపోతున్నారు, కనీసం ఒక్కరు కూడా గ్రహించట్లేదు.
ఇంకెవరమ్మా నెక్స్ట్?
నా పేరు జి శాంతమ్మ. నేను వర్క్ చేస్తున్నది విజిహెచ్ గవర్నమెంట్ విక్టోరియా హాస్పిటల్. నా పేరు జి శాంతమ్మ, హెడ్ నర్స్. అయితే ఈరోజు ఏఎన్ఎంలు ఆల్రెడీ ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నారు. వాళ్ళకి రెండు సంవత్సరాలు స్టాఫ్ నర్స్గా.
వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ చేయండి అని చెప్పి ఇచ్చారండి. ఇప్పుడు వాళ్ళకి సర్టిఫికెట్లు ఇచ్చి కౌన్సిలింగ్ పెట్టి స్టాఫ్ నర్స్ పోస్ట్ ఇచ్చి వాళ్ళకందరికీ హెడ్ నర్స్ రెగ్యులర్ దాంట్లో కలిపేయమన్నారంట. అంటే వాళ్ళ సర్వీస్ ఇందులో కలపమన్నారండి. అంటే ముప్పై ఇరవై ఎనిమిది సంవత్సరాలనే హెడ్ నర్స్ అవ్వలేదండి. ఇరవై ఎనిమిది ఏళ్ళకి కూడా హెడ్ నర్స్ అవ్వని వాళ్ళు చాలా మంది ఉన్నారు రెగ్యులర్ వాళ్ళు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? వీళ్ళు వీళ్ళే వచ్చేస్తారు. నెక్స్ట్ పిల్లలందరూ పదిహేను సంవత్సరాల నుండి చేస్తు కష్టపడి చేస్తున్నారండి. ఈ రోజు కాకపోతే రేపైనా రెగ్యులర్ అవుద్ది, మేము కష్టపడతాం అని అలా ఆశతో వాళ్ళు ఎదురు చూస్తూ కష్టపడి చేస్తున్నారండి అన్ని జిల్లాల్లో కూడాను. కానీ వీళ్ళకి రెగ్యులర్ చేయమనండి, వాళ్ళకి ఇస్తేయమనండి, వీళ్ళకి రెగ్యులర్ చేయమనండి. ఇంకా చాలా ఇదే కేజెస్లో రెండు వందల యాభై పోస్టులు ఇంకా ఫిల్ చేయాలండి. వన్ is to twenty చేస్తున్నామండి. ఒక పేషెంట్కి ఇరవై ఇరవై మంది ఉండాలి, ఒక స్టాఫ్ నర్సు ఇరవై మందికి చేస్తున్నారు. సో ఇరవై ఇంకా రెండు వందల యాభై మూడు వందల పోస్టులు ఫిల్ చేయాలా దాన్ని బట్టి అయితే ఇక్కడ బెడ్ సెన్సెస్ బట్టి అలా వీళ్ళందరికీ రెగ్యులర్ చేసి పోస్టులు తీయమనండి. కొత్త పోస్టులు కాంట్రాక్ట్ బేసిస్ నెక్స్ట్ వాళ్ళకి కాంట్రాక్ట్ బేసిస్ ఇమ్మనండి, ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఈ విషయంలో గవర్నమెంట్ వాళ్ళకి ఈ బ్రేక్ చేయాలండి. వాళ్ళకి కౌన్సిలింగ్ పెట్టకుండా పోస్టింగ్ ఇవ్వకుండా బ్రేక్ చేయాలి. దయచేసి అది ఒక్కటే విన్నపం అండి ఈ పిల్లలందరి తరఫున మా తరఫున. వీళ్ళకి రెగ్యులర్ చేయండి. కష్టపడ్డారండి. కోవిడ్లో ఏమైనా మన వాళ్ళు ఎవరు రాలేదండి ముందుకి. కోవిడ్లో ఈ త్రీ ఫార్టీ వన్ ఈ రెగ్యులర్ కాంట్రాక్ట్ బేస్డ్ వాళ్ళే కష్టపడ్డారండి. కాంట్రాక్ట్ బేస్ వాళ్ళే కష్టపడ్డారు.
చాలా కష్టపడ్డారండి పిల్లలు. కిట్లు వేసుకొని వాళ్ళకి ఊపిరి ఆడకపోయినా వాళ్ళ ప్రాణాలకి, చంటి పిల్లలండి, పిల్లల్ని వదిలి భర్తను వదిలి సిక్కైన సిక్కైన అత్తమామల్ని తల్లిదండ్రులను వదిలి వీళ్ళు హాస్పిటల్లోనే ఇరవై నాలుగు గంటలు ఉండి పని చేశారండి. అవి కూడా గవర్నమెంట్ వీళ్ళకి ఏమీ ఆలోచించలేదండి. అయ్యప్ప అలాంటి టైం అప్పుడు వాళ్ళు కష్టపడ్డారు, మనం వాళ్ళకి రెగ్యులర్ చేద్దాం, వాళ్ళు ఇచ్చే సర్వీస్కి న్యాయం చేద్దామని చెప్పి గవర్నమెంట్ ఒక్కటి ఆలోచిస్తే బాగుందండి. అది ఒక్కటి చేయమండి, వీళ్ళకి రెగ్యులర్ చేయమనండి. వాళ్ళకి పోస్టులు ఇచ్చుకుంటారో ఏం చేసుకుంటారో అది ప్రక్కన పెడితే ఫస్ట్ వీళ్ళకి రెగ్యులర్ చేసి వాళ్ళకి ఫిల్ చేయమనండి. వీళ్ళకి రెగ్యులర్ చేయమనండి, వాళ్ళకి ఫిల్ చేసి ఇమ్మనండి, పెట్టండి. పెట్టి ఆ న్యాయం వీళ్ళకి జరగాలండి. ముందు
మేడం, ఇన్ని రోజులు బట్టి చేస్తున్నారు, ఈ పాటికి అధికారులు ఇంకా ఎందుకు స్పందించలేదు అంటారు?
స్పందించలేదంటే పో పూర్వ గవర్నమెంట్ ఇచ్చిందండి. ఆ వాళ్ళదంతా వీళ్ళు వారం వారం వీళ్ళే వెళ్ళి గవర్నమెంట్ దగ్గర వాళ్ళంతా వెళ్ళిపోయి వీళ్ళకి ఎవరికి తెలియదండి పాపం. ఎందుకు ఎంతసేపు పేషెంట్కి మనం ట్రీట్మెంట్ ఇచ్చామా లేదా, పేషెంట్కి మనం న్యాయం చేస్తున్నామా లేదా, ఇక్కడ అమ్మ డ్యూటీలు ఇలా ఈ ఆలోచనతో వీళ్ళు ఉన్నారండి. వాళ్ళు ఉద్యోగాలు చేయకుండా అక్కడ సెక్రటరియట్కి వెళ్ళి గవర్నమెంట్ దగ్గర మొత్తం వన్ ఇయర్ నుండి వాళ్ళు అక్కడే తిరుగుతున్నారండి. తిరిగి వాళ్ళు సాధించుకొచ్చారు. పాపం వీళ్ళు గొడ్డుల్లా కష్టపడి పేషెంట్ కోసం ఆలోచించుకొని ఉండిపోయారండి. వీళ్ళు వెళ్తే అవునండి,
ఎన్ని రోజులు చేస్తారు మేడం? ఇంకా ఎన్ని రోజులు డిమాండ్ ఉంది? ఇంకెన్ని రోజులు చేస్తారు?
వీళ్ళకి రెగ్యులర్ చేసే వరకు వాళ్ళకు కనీసం వాళ్ళకి బ్రేక్ చేయండి, వాళ్ళకి పోస్టింగ్ ఇవ్వకుండా రద్దు చేయమనండి, వీళ్ళకి రెగ్యులర్ చేసి న్యాయం చేయమనండి, వీళ్ళకి రెగ్యులర్ చేసి న్యాయం చేయమనండి చాలు.
ఇప్పుడు మెయిన్ వాళ్ళ target not only contract basis అండి, స్టాఫ్ నర్సెస్ అనే ప్రొఫెషన్ వాళ్ళ టార్గెట్. ఇక్కడ కాంట్రాక్టా రెగ్యులరా అన్నది కాదు. ఇప్పుడు వాళ్ళ డిమాండ్ ఏంటంటే ఇప్పుడు ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాలు మేము సీనియర్స్ ఉన్నాము ఈ క్యాడర్లో.
ఇవన్నీ నాలుగు నాలుగు సంవత్సరాలు చదువుకున్నారండి.
సో మమ్మల్ని కనుక జనరల్ నర్సింగ్ చేసేస్తే, అంటే జిఎన్ఎంలుగా ప్రమోట్ చేసేస్తే హెడ్ నర్సెస్ లిస్ట్లో మేము టాప్లోకి వచ్చేస్తాము అనేది వాళ్ళ ప్లాన్ చేస్తున్నారండి.
అంత కుళ్ళు కుట్రతో
అది ఎంత మాత్రం కరెక్ట్ కాదు.
గవర్నమెంట్ ఆలోచించాలి.
గవర్నమెంట్ మీ ప్రధాన డిమాండ్స్ ఏంటండి అసలు?
ఎందుకంటే ఇప్పుడు ఒక విషయం అండి, ఇప్పుడు
ఏంటి ఇన్ని రోజులు అయింది కదా, డిమాండ్స్ ఏంటి చెప్పండి.
వాళ్ళకి బ్రేక్ చేసి స్టాఫ్ నర్స్ పోస్ట్ ఇవ్వకూడదండి.
ఒక విషయం అండి, ఆ ఒక విషయం అండి, ఒక్క విషయం అండి.
ఎవరో ఒక్కరు మాట్లాడండి, ఇద్దరు వాయిస్లు రావు.
ఇప్పుడు ఏఎన్ఎంస్ కిందన ఆశా వర్కర్లు పనిచేస్తున్నారండి. అందులో కూడా టెన్త్ క్లాస్ చదువుకున్న వాళ్ళు, ఇంటర్మీడియట్ చదువుకున్న వాళ్ళు కూడా ఆ టైంకి ఏమీ అవకాశాలు లేక ఆశా వర్కర్ల కింద జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏఎన్ఎం ఏదైతే వర్క్ చేస్తుందో అంత స్టాటిస్టిక్స్ అన్ని కూడా వాళ్ళు అప్లోడ్ చేసి ఏఎన్ఎంకి ఇస్తే ఏఎన్ఎం గారు వచ్చి గవర్నమెంట్ సబ్మిట్ సబ్మిట్ చేస్తున్నారు. ఇప్పుడు ఆశా వర్కర్లకి ఇలాగే ఇప్పుడు ఏఎన్ఎంస్కి పదహారు నెలలు ట్రైనింగ్ ఇచ్చి జనరల్ నర్సింగ్ ఇచ్చేయమన్నారు కదా, జిఎన్ఎం పోస్టింగ్ ఇమ్మన్నారు కదా. మరి ఆశా వర్కర్లకి అంటే ఏఎన్ఎంస్కి పదహారు నెలలు అయినప్పుడు జనరల్ నర్సింగ్ చేయడానికి ఆశా వర్కర్లకి ఎనిమిది నెలలు ఇస్తే ఏఎన్ఎం ప్రమోషన్ ఇచ్చేయచ్చు కదా, డైరెక్ట్ వాళ్ళు ఏఎన్ఎంస్ అయిపోతారు కదా.
Yes, yes.
అప్పుడు ఇంకా కదా, ఆ పని చేయమనండి, ఆ పని చేయమనండి.
ఏఎన్ఎంస్ ఉండరు కదా, ఏఎన్ఎంస్ అనే వాళ్ళు ఉండరు.
జిఎన్ఎంస్ ఎందుకండి? జిఎన్ఎం అనేది క్యాడర్ ఎందుకని డిగ్రేడ్ చేస్తున్నారు?
నాలుగు సంవత్సరాలు కష్టపడి చదువుకొని వాళ్ళు ఈ పదిహేను ఏళ్ళ నుండి ట్రైనింగ్ అలాగా చేస్తున్నారండి.
ఆ మా ప్రొఫెసర్ని దేనికండి డిగ్రేడ్ చేస్తున్నారు?
ఇప్పుడు వాళ్ళకి ఏంటి ఈ రోజు ఇచ్చిన జీవో సర్వీస్ కలిపి ఉన్నారు.
దేనికి డిగ్రేడ్ చేస్తున్నారండి? ఇప్పుడు ట్రైనింగ్.
లేకుండా ముందుకే నడిచామండి. ఇళ్లలో కానీ బయట కానీ ఎన్ని సమస్యలు వచ్చినా అందరికీ మేము ఉన్నాం అనుకొని మేము అందరికీ సేవ చేసాం.
అలాగే.
కానీ ఈ రోజు మా సేవల్ని ఎవరు గుర్తించట్లేదండి. మేము ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం, బాధలు పడుతున్నాం. మాకు రిజర్వేషన్ అనేది లేదు. మేము అందరం డిఎంఈ ద్వారా ఎగ్జామ్స్ రాసి అన్ని మాకు మెరిట్ ఉండి మేము సెలెక్ట్ అయిన వాళ్ళం అండి. ఇప్పుడు కాంట్రాక్ట్ బేసిస్ లో ఉన్న వాళ్ళం అందరూ దయచేసి మమ్మల్ని గుర్తించాలి సార్. మా సైడ్ నుంచి ఇది ఒక విన్నవించుకుంటున్నామండి. అలాగే మాకు రావాల్సిన ఏది కూడా మేము ఒక లోన్ పెట్టుకోవాలన్నా అవ్వట్లేదండి. కొంచెం చదువుకోవాలన్నా ఆర్థిక ఇబ్బందులతో చదువుకోలేకపోతున్నాం. మా పిల్లల విషయాల్లో కూడా చాలా ఇబ్బందులు పడుతున్నామండి. ఒక స్థలం తీసుకోవాలనుకున్న ఎంతో ఇబ్బందులు పడుతున్నాం సార్. మాకు ఇవ్వాల్సినవి ఏవి మాకు అందట్లేదు. ఎవరి ద్వారా మాకు గుర్తింపు అందట్లేదు సార్. ఎన్నో ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, ఎన్ని ఇబ్బందులు పడుతున్నామో సార్. డ్యూటీకి వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు ఎన్ని ఉన్నా కూడా డ్యూటీకి ఏ రోజు ఇప్పుడు కూడా నిరసన ఒక గంట తెలియపరుస్తున్నాం కానీ సార్ ఏ పేషెంట్లకి మేము ఇబ్బంది పరచట్లేదు. వార్డ్స్ లో అందరం చేస్తూ కొంతమంది వచ్చి నిరసన తెలియజేస్తున్నాం సార్. అది కూడా మేము పేషెంట్లకి కానీ ఎవరికి కానీ ఏ ఇబ్బందులు తెలియజే కలుగజేయట్లేదు సార్. దయచేసి మమ్మల్ని గుర్తించండి. ముందు ముందు రానున్న పిల్లలకు కూడా ఇప్పుడు మాకు ఈ ఉద్యోగం రెగ్యులర్ చేస్తేనే కదా సార్ మా ఫ్యామిలీస్ లో మెడికల్లో ఉంటే మంచి భవిష్యత్తు ఉంటుందని మేము సపోర్ట్ చేయగలం కదా సార్. ఇప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి మా మా వాళ్ళు కూడా మమ్మల్ని అడుగుతున్నారు కదా సార్, ఇంత ఇంత చదువుకొని మీరు ఇంకా రెగ్యులర్ కాకుండా ఇలా కాంట్రాక్ట్ బేసిస్ లోనే ఎంతకంటే అలా ఉంటారని చెప్పి మమ్మల్ని అడుగుతున్నారు సార్. మా ముందు చదువుకున్న వాళ్ళు, మా తరపు చదువుకున్న వాళ్ళు అందరూ మంచి ఇదిలో ఉంటున్నారు సార్. మాకు రెగ్యులరైజేషన్ కావాలి కదా సార్. మా గవర్నమెంట్ మేము ఉన్నామని మమ్మల్ని గుర్తించండి సార్ దయచేసి. తెలంగాణలోని ఒరిస్సాలోని ఆల్రెడీ మాతో పాటు తీసిన పోస్టులన్నీ రెగ్యులరైజ్ అయిపోయిందండి. కానీ మాది మాత్రం రెగ్యులరైజ్ అవ్వలేదు. ఇంతమంది ఇన్ని ఇబ్బందులు పడుతున్నామండి. దయచేసి మా అందరి మీద దయించి కాంట్రాక్ట్ బేసిస్ స్టాఫ్ నర్సులు అందరినీ రెగ్యులర్ చేయవలసిందిగా విన్నవించుకుంటున్నాం sir.
We want justice. We want justice. We want justice. We want justice. Contract staff నర్సులను, కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులను, కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులను, కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులను ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే. We want justice. We want justice. We want justice. We want justice. We want justice.
ముందుగా నారా చంద్రబాబు నాయుడు గారికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే డిప్యూటీ సీఎం గారికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే సత్యకుమారి.